నమస్తే, welcome to S99 news. సిద్దిపేటలో రైతులు వ్యవసాయ అనుబంధ పథకాలను లబ్ధి పొంది ఆర్థిక వృద్ధి చెందాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందుకోసం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న 42 రైతు వేదిక క్లస్టర్ల ద్వారా వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. హుస్నాబాద్ మండలంలోని మీర్జాపూర్లోని మొదటి అవగాహన సదస్సు నిర్వహించారు. హుస్నాబాద్ కరువు పీడిత ప్రాంతమని, కరువులో రైతులు ఆదుకునేందుకు పశువులు మాత్రమే ఆడుకుంటాయని తెలిపారు. రైతు వేదికల్లో అవగాహన ద్వారా నిరుద్యోగ యువత, రైతులు స్వయం శక్తి ద్వారా స్వయంగా ఎదగటానికి తోడ్పడుతుందన్నారు. సదస్సులో జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, జిల్లా అధికారులు, మండల వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు. గ్రామ క్లస్టర్ పరిధిలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని వారి సందేహాలను నివృత్తి చేసుకున్నారు.
సంబంధించి లేకపోతే మిగతా ఈ యొక్క వెటర్నరీకి సంబంధించి వీటన్నింటికి సంబంధించిన విషయంలో కూడా కొంచెం మీకు మార్గదర్శకత్వం చేయడానికి నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి అట్లా రైతులకు కొంచెం మంచి చేయాలని ఆలోచనతో నా కార్యక్రమం తీసుకున్నాను. అందుకే ప్రత్యేకించి రైతు వేదికల నేను వచ్చే గ్రామ పంచాయతీగా నేను మీటింగ్ పెట్టుకోవచ్చు, కానీ రైతు వేదికలు అన్ని ఇక్కడ నియోజకవర్గం 41 రైతు వేదికల్ని 41 రైతు వేదికలలో తిరిగి వచ్చినటువంటి రైతులు ఉత్సాహం ఉన్న రైతులు కొంతమంది రాకపోవచ్చు, కొంతమంది వర్షం ఉన్నది, కొన్ని కారణాలు ఉండొచ్చు. కానీ అందరికీ సంబంధించి ఒక సమాచారం ఈ స్కీమ్స్ ఉన్నాయని మీకు చెప్తే మీకు తెలుసు కావచ్చు, కానీ వాటిని అమలు చేయడానికి పేపర్ కంప్యూటర్లో నింపాలి. ఆ నింపడానికి ఒక మనిషి ప్రత్యేకించి ఉంటాడు. ఆయన ఒకసారి మీకు చెప్తాడు ఏమేమి ముందు వట్టిగా మీరు ఏం లేకుండా వట్టిగా వచ్చినా మీరు సలహా సూచన చెప్తారు. ఆఫీసులో మీటింగ్లు అయిపోయిన తర్వాత ఎప్పుడు ఆఫీసులో కూర్చుంటాడు, ఎదురుగా కంప్యూటర్ ఉంటుంది. మీకు ఏం స్కీమ్ చేయదలుచుకున్నారో వాటికి ఏమేమి కావాలో కాగితం తీసి ఇస్తారు, ఇప్పుడు కూడా చెప్తాడు. అవి తీసుకొని వస్తే ఆ స్కీమ్స్లలో మనం హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కేంద్రం ఇచ్చే స్కీమ్స్, రాష్ట్రం ఇచ్చే స్కీమ్స్ ఎక్కువ ఉపయోగించుకోవడానికి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం.